హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో చింత చిగురు పప్పు తయారు చేసి చూపించబోతున్నానండి. నిజంగా ఎండాకాలం వచ్చిందంటే చాలండి, ఒక్కసారైనా కానీ చింత చిగురు పప్పు తయారు చేసుకోవాలండి. ఈ రెండింటి కాంబినేషన్లో చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది వెజ్ తినే వాళ్ళు ఇష్టపడతారు, నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఇష్టపడతారండి. ఈ చింత చిగురులో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది తినడం వల్ల మన హెల్త్కి కూడా మంచిది, అలాగే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. మరి న్యాచురల్గా సంవత్సరానికి ఒకసారైనా కానీ మనం చింత చిగురుతో పప్పు కానీ పచ్చడి కానీ లేదా వేరే ఏ డిష్లో అయినా కానీ వాడుకుంటే కనుక చాలా మంచిదండి. నేనైతే ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పునైతే తయారు చేస్తున్నాను. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా చింత చిగురు పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక 2 గుప్పుల వరకు చింత చిగురుని తీసుకోవాలండి. ఇలా లేతగా ఉండే చింత చిగురు తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కొంచెం ముదురు కాడని తుంచేసి పక్కన పాడేసేయండి. చూడండి, నేనైతే చాలా వరకు కాడలన్నింటిని కూడా తుంచేసి పక్కకు తీసేస్తానండి. ఇలా కాడలన్నింటిని కూడా తుంచేసుకుని ఆకుని శుభ్రంగా నీట్గా 1కి 2 సార్లు క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కుక్కర్ తీసుకుని ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలండి. 1కి 2 సార్లు శుభ్రంగా నీట్గా కడిగేసుకుందాము. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుందాము. కొద్దిసేపు పప్పునైతే నానబెట్టుకుందామండి. ఇప్పుడు చింత చిగురిని నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుందామండి. ఎందుకంటే ఆకులపైన చాలా ఎక్కువగా డస్ట్ ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు క్లీన్ చేసుకుని ఇలా పై పైకి తేలిన ఆకునంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఒకవేళ ఆకులపైన గట్రా ఇసుక ఏమైనా ఉంటే కిందకి అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. సీజన్కి ఒకసారైనా కానీ చింత చిగురుతో ఇలా వంటకం చేసుకుని తినవలసిందేనండి. నిజంగా చాలా రుచిగా ఉంటుంది. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకుందామండి. పప్పునైతే కొద్దిసేపు నానబెట్టుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు మొత్తం అన్నిటిని కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, పప్పు అంతా కూడా చాలా బాగా ఉడికిపోయింది. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుని పప్పు గుత్తి తీసుకుని పప్పులో ఈ విధంగా మనం రుబ్బుకుంటే మెత్తగా అవుతుందండి. జస్ట్ ఇలా ఒకసారి 2 సార్లు తిప్పితే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. చింత చిగురు పప్పు ఎప్పుడు కూడా పలచగా ఉంటేనే బాగుంటుంది.
పప్పు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు పప్పులోకి పోపు తయారు చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసుకుని ఈ పప్పు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోండి. పోపు పెట్టుకునేటప్పుడు ఈ పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఈ వెల్లుల్లిపాయలు అన్నీ కూడా చక్కగా బాగా వేగాలండి. తాలింపు బాగా వేగితేనే మనకి పప్పు అనేది చాలా మంచి రుచి వస్తుంది. ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు రెండుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 రెబ్బలు పచ్చి కరివేపాకు. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకుందామండి. ఈ చింత చిగురు పప్పులో మనం చింతపండు రసం కానీ లేదా టమాటాలు కానీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. చింత చిగురులోనే చాలా ఎక్కువగా పులుపు ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనం chintachiguru pappu అయితే తయారు చేసి పెట్టేసుకోవచ్చు. మీరు కూడా chintachiguru pappu తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.